భారతదేశ వ్యాప్తంగా ఇలా బీజేపీ తీసుకొస్తున్న కార్మిక, రైతు, పేద ప్రజల వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా సమ్మె చేస్తూ ఉన్నాం. ఈ సమ్మెలో మొత్తం అన్ని రకాలుగా కార్మిక సంఘాలన్నీ ఐక్యంగా కదిలినాయి. బీజేపీ ప్రభుత్వానికి ఎన్నిసార్లు విజ్ఞప్తులు చేసినా కూడా కార్మిక చట్టాల్లో యజమానులకు అనుకూలంగా మార్పులు చేస్తూ ముందుకు పోతా ఉంది. దానికి నిరసనగా మేము ఇలా కార్మిక సంఘాలు చాలా గట్టిగా బీజేపీ ప్రభుత్వానికి, మోడీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అయ్యా, మీరు తీసుకొస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలు, ప్రత్యేకంగా లేబర్ కోడ్ ఫోర్ అని చెప్పేసి మీరు తీసుకొస్తున్నారు. ఇవన్నీ కూడా కార్మికులకు చాలా అన్యాయం చేస్తాయి. ఎనిమిది గంటల పని విధానాన్ని రద్దు చేయడం కానీ, ట్రేడ్ యూనియన్ హక్కుల్ని రద్దు చేయడం కానీ, పర్మనెంట్ విధానాన్ని రద్దు చేయడం కానీ, ఓటీని రద్దు చేయడం కానీ, ఇవన్నీ కార్మికులకు నష్టం చేసే అంశాలు. వీటిని పరిశీలించట్లేదు. అందుకనే ఇలా కార్మికులందరూ కూడా తీవ్రమైన కోపంతో ఉన్నారు. ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి కార్మికులకు అనుకూలమైన ఏవైతే హక్కులు ఉన్నాయో వాటిని కాపాడటానికి నడుం కట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా. లేని ఎడల రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కార్మిక వర్గం తగిన బుద్ధి చెప్పుద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.